అందరికీ నమస్కారం అండి. Anu Jewellers వారి దసరా స్పెషల్ కలెక్షన్లో ఈ రోజు ఇంకో కొత్త సెట్తో మీ ముందుకు వచ్చాం. ఈ బ్రైడల్ సెట్ చూస్తే ఆ నీలి మేఘశ్యాముడు కూడా చూస్తూ ఉండిపోవాల్సిందే. ఆ లాంగ్ హారం ఒక్కసారి చూడండి, అమ్మవారు నిజంగా లక్ష్మీ గాసులు మనకి ఇస్తున్నట్టుంది కదండి. ఇంకా షార్ట్ హారం చూడండి, అబ్బబ్బో పచ్చలు ముత్యాలు కెంపులతో దగదగలాడిపోతుందండి. ఈ కమ్మలు చూసారా, ఇంతకన్నా వెరైటీ ఎక్కడైనా దొరుకుద్దా అండి? బ్యాంగిల్స్ అంటే ఇలా ఉండాలండి. ఒక్కసారి వేసుకున్నారంటే లక్ష్మీదేవి వేసుకుందా అన్నట్టు ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం మరి, Anu Jewellers వచ్చేసి పండగ షాపింగ్ చేసేయండి. రేపు ఇంకొక డిఫరెంట్ సెట్తో మీ ముందుకు వచ్చేస్తామండి. అంతవరకు కొంచెం ఓపిక పట్టండి, ఉంటామండి.